సార్ ఇప్పుడు మనం ipl విషయానికొస్తే ipl చాలామంది రిటెన్షన్ తీసుకున్నారు. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే రిషబ్ పంత్ కానీ, కేఎల్ రాహుల్ గాని, సో ఇలా కొంతమంది టాప్ ప్లేయర్స్ ఉన్నారు. సో వీళ్ళు ఎంతవరకు ఆహ్, ఆక్షన్‌లో సేల్ అయ్యే అవకాశాలుంటాయి సార్?
అంటే ఇప్పుడు రిషబ్ పంత్ అండ్ శ్రేయస్ అయ్యర్కి డిమాండ్ బాగానే ఉంటుంది.
శ్రేయస్ అయ్యర్‌కి డిమాండ్ బా
ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ మీరు అబ్జర్వ్ చేస్తే Delhi can also bid for him, Lucknow Super Giants bid చేయొచ్చు, పంజాబ్ బిడ్ చేయొచ్చు అతను కావాలనుకోని, క్యాప్టెన్ కావాలనుకునే ఫ్రాంచైజీలు ఈ మూడు ఉన్నాయి.
okay. హ్మ్.
సో డెఫినెట్లీ వాళ్ళ దగ్గర నుంచి మంచి డిమాండ్ ఉంటుంది.
హ్మ్.
రిషబ్ పంత్కి అడ్వాంటేజ్ ఏంటంటే పంజాబ్ క్యాప్టెన్ కావాలి, ఢిల్లీ క్యాప్టెన్ కావాలి, లక్నో సరే పూరన్ అంటున్నారేమో, శ్రేయస్ అయ్యర్ వస్తే లక్నో శ్రేయస్ అయ్యర్ కూడా క్యాప్టెన్సీ ఇచ్చే అవకాశాలు గట్టిగానే ఉన్నాయి.
ఏ ఏ టీమ్స్ ఉన్నాయి సార్ కెప్టెన్ కావాలని? హ్మ్. ఓకే.
RCB విరాట్ కోహ్లీ క్యాప్టెన్ చేస్తా అంటున్నాడు, మరి తెలియదు ఎంతవరకు ఆ సిచ్యువేషన్స్ ఉంటాయో తెలియదు. And RCB probably KL Rahul వైపు కూడా చూసే అవకాశాలు గట్టిగా ఉన్నాయి.
హ్మ్. RCB okay. ఇప్పుడు చెన్నై దేని మీద ఫోకస్ చేసే అవకాశం?
సో చెన్నై రిషబ్ పంత్ మీద ఫోకస్ చేస్తారు, రవిచంద్రన్ అశ్విన్ మీద ఫోకస్ చేస్తారు.
ఇష్ ఓకే.
రిషబ్ పంత్ దొరకకపోతే ఇషాన్ కిషన్ మీద ఫోకస్ చేస్తారు.
ఇషాన్ కిషన్.
సో ఇలాంటి ఆప్షన్స్ ఉన్నాయి. సో కే మన శ్రేయస్ అయ్యర్కి మూడు ఫ్రాంచైజీలు రెడీ కావాలని, ఎక్కడొక్కడ మూడు ఫ్రాంచైజీలు పోటీ పడుతా అంటే పెద్ద డిమాండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే రిషబ్ పంత్ చూస్తే ఒక కీపర్ బ్యాటర్ అందరికీ కావాలి. మీరు చెన్నైకి కావాలి, బెంగళూరుకి కావాలి, పంజాబ్కి కావాలి, probably Delhi might not bid but ఇప్పుడు మాకు కావాలి.
హ్మ్. Okay.
అండ్ కోల్కతాకి కీపర్ కావాలి, వాళ్ళ దగ్గర అంత డబ్బులు లేవు. So there is certain bit of demand for everybody ఇప్పుడు ఆప్షన్లో ఉన్నవాడు.
ఓకే.
అందుకే వాళ్ళు ఆప్షన్లోకి వచ్చారు. ముగ్గురు నలుగురు టీమ్స్ నేను కావాలనుకుంటున్నారు.
హ్మ్.
సో ఈవెన్ నాకు ఫస్ట్ రిటెన్షన్ పద్దెనిమిది కోట్లు లేకపోయినా కూడా నేను ఇంకా బెటర్ టీమ్కి వెళ్ళొచ్చు, కొంచెం plus or minus two crores three crores better టీమ్కి వెళ్ళొచ్చు. That is still an advantage position for me అనే ఆలోచనలో ఉంటారు.
ఓకే.
సో అందుకే ఆ డిసిషన్ రిషబ్ పంత్ కూడా తీసుకున్నాడు.
ఓకే.
వీళ్ళిద్దరికి కొంచెం మంచి డిమాండ్ అనేది ఉంటుంది. K L Rahul form is very important thing. అసలు ఎట్లా ఉన్నాడు, ఏంటి పరిస్థితి, ఏం జరగబోతోంది అని. అండ్ అతను కావాలనుకునే RCB వాంట్స్ him. CSK ఒకవేళ రిషబ్ పంత్ దొరకలేదంటే కేఎల్ రాహుల్ వచ్చాడంటే they'll take him.
హ్మ్.
srh కూడా ఒకవేళ తగిన అమౌంట్లో వచ్చాడంటే కనుక తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
సో ఇలా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి అతను కూడా ఉంది. And he is not worried about money. ఇప్పుడు కేఎల్ రాహుల్కి పంజాబ్లో ఉన్నప్పుడు పదిహేను కోట్లు వచ్చాయి, లక్నోలో ఉన్నప్పుడు పదిహేను పదహారు కోట్లు వచ్చాయి.
హ్మ్.
He is not worry about worried about money no.
హ్మ్.
అతనికి ఫ్రీడమ్ కావాలి. నేను ఒక ఫ్రాంచైజీకి వెళ్తే నా ఆట నా స్టైల్లో నేను ఆడుకునే ఒక ఫ్రీడమ్ కావాలి నాకు అన్నట్టుగా ఉన్నాడు.
ఓకే.
So he's ready to even let go of captaincy.
హ్మ్. Sir ఇలాగా ఇప్పుడు కేఎల్ రాహుల్ గారికి ఫ్రీడమ్ కావాలి నా ఆటన. ఆ ఫ్రీడమ్ ఏ ఫ్రాంచైజీలకు ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రెజెంట్?
R C B ఇస్తుంది ఫ్రీడమ్, Chennai ఇస్తుంది ఫ్రీడమ్.
Are హ్మ్.
srh మరి ఆ style of play K L Rahul అలవాటు పడతాడా లేదా కేఎల్ రాహుల్కి ఓకేనా లేదో తెలియదు, కానీ ఉన్నా కూడా నెంబర్ త్రీ పొజిషన్లో బాగానే వర్కౌట్ అవుతుంది.
ఓకే.
సో ఇలా కొన్ని ఫ్రాంచైజీలు ఉన్నాయి. లక్నోకి వెళ్ళడు, ఢిల్లీ can probably think ఒకవేళ తగిన అమౌంట్కి వచ్చాడంటే కనుక it is a good place to be. So ఇలా నాలుగైదు ఫ్రాంచైజీలు అతనికి కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు మనం సన్‌రైజర్స్ గురించి మాట్లాడితే వాళ్ళు ఎవరి మీద ఫోకస్ చేశారు సార్ ఇప్పుడు?
వాళ్ళకు నాణ్యమైన స్పిన్నర్ కావాలి ఫస్ట్ పాయింట్.
స్పిన్నర్ కావాలి.
వాళ్ళకి లాస్ట్ టైం కూడా స్పిన్నర్ లేడు. సో వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే ఒక వికెట్ టేకింగ్ స్పిన్నర్ కావాలి.
హ్మ్.
సో ఆ వికెట్ టేకింగ్ స్పిన్నర్ మీద ఫోకస్ చేస్తారు. రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. రాహుల్ చహర్, యుజ్వేంద్ర చహల్, తర్వాత రవిచంద్రన్ అశ్విన్, సుయాష్ శర్మ, ఇలా రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్లీ వాళ్ళ మీద ఫోకస్ అనేది ఉంటుంది ఇండియన్ స్పిన్నర్ మీద. ఫారెన్ స్పిన్నర్ కన్నా కూడా ఇండియన్ స్పిన్నర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు.
ఓకే.
ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ కావాలి.
హ్మ్.
లాస్ట్ టైం భువనేశ్వర్ కుమార్, నటరాజన్ ఉన్నారు. సరే ఇద్దరు వస్తారా తెలియదు, ఇద్దరు వస్తే well and good.
Okay.
But still Bhuvneshwar Kumar next ఎవరు, నెక్స్ట్ సక్సెసర్ ఎవరు అనేది కూడా చూస్తారు.
హ్మ్.
So young brigade of fast bowlers మీద ఫోకస్ చేయొచ్చు. అన్షుల్ కాంబోజ్ లాంటి వాళ్ళు, ప్రసిద్ధ్ కృష్ణ లాంటి వాళ్ళు, వీళ్ళు చాలా ఇంపార్టెంట్ క్యాండిడేట్లు అవుతారు srh వెళ్ళాలనుకుంటే కనుక.
హ్మ్. ఓకే.
ఉమరాన్ మాలిక్ కోసం మళ్ళీ వెళ్తారా లేదా అనేది చూడాలి. హర్షల్ పటేల్ కోసం వెళ్ళే అవకాశం ఉంది, ఎందుకంటే స్లో బౌలింగ్ వేయగలడు కాబట్టి. ఇటువంటి పిచ్ మీద అటువంటి slower balls can also work out.
Okay.
So అతని గురించి కూడా ఫోకస్ చేసే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. బౌలింగ్ కొంచెం ఎక్కువగా ఉండే ఆప్షన్ ఉంటుంది srh కి.
srh కి బ్యాట్ బ్యా బ్యాటింగ్ పరంగా మొత్తం ఓకేనా సార్?
ఇప్పుడు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ టాప్ టూలో ఉన్నారు.
హ్మ్.
నితీష్ రెడ్డి ఫోర్లో ఉన్నాడు, క్లాసెన్ ఫైవ్లో ఉన్నాడు, కమిన్స్ ప్రాబ్లీ ఎట్ సెవెన్లో వస్తాడు.
హ్మ్.
సో మీకు సిక్స్లో ఒక బ్యాటర్, త్రీలో ఒక బ్యాటర్, ఎయిట్లో ఒక ఆల్రౌండర్ కావాలి, వాళ్ళు దొరికేస్తారు.
ఓకే. ఓకే. ఓ
వాళ్ళే పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఎక్కువ బడ్జెట్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
డీసెంట్ లెవెల్ బ్యాటర్స్ ఎవరన్నా చూసుకొని తెచ్చుకుంటారు. త్రీ దొరికేస్తారు. నెంబర్ సిక్స్ ఫినిషర్ ప్లాన్ చేసుకోవాలి. నెంబర్ ఎయిట్ కొంచెం ఆ ఆల్రౌండర్ ఏదైతే ఉందో సిక్స్ కానీ ఏదైతే ఎయిట్లో కానీ అది కొంచెం కష్టం అవుతుంది, దాని మీద కొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం.
ఓకే. సో, ఇప్పుడు మనం చెన్నై విషయానికొస్తే, చెన్నై ఇప్పుడు ఎవరి మీద ఫోకస్ చేస్తుంది సార్ ఇప్పుడు?
చెన్నైకి ఒక కీపర్ కావాలి. ధోని ఉన్నా కూడా they looking ahead of Dhoni కాబట్టి చెన్నైకి ఒక స్ట్రాంగ్ కీపర్ కావాలి.
హ్మ్.
అందుకే C S K wants Rishabh Pant to be in.
Okay. Team.
Rishabh Pant లేదంటే కనుక ఇషాన్ కిషన్ కోసం వెళ్తారు.
ఓకే.
ఒక కీపర్ అంటే రిషబ్ పంత్ వచ్చారంటే number four position is sorted, Ishan Kishan వచ్చారంటే opening position is sorted.
హ్మ్.
So అలా చూసుకుంటారు. వాళ్ళకి ఇంకొక ఆర్టీఎం ఆప్షన్ ఉంది. వాళ్ళు రచిన్ రవీంద్రని యూజ్ చేసుకుంటారా, డెవన్ కాన్వే యూజ్ చేసుకుంటారా అని వాళ్ళు చూసుకోవాల్సిన అంశం.
హ్మ్.
అలాగే అందులో దీపక్ చాహర్ కూడా అదే కోవలోకి వస్తాడు, వాళ్ళకి తుషార్ దేశపాండే కూడా అదే కోవలోకి వస్తాడు కాబట్టి అక్కడ చూసుకుంటారు.
హ్మ్.
బట్ పతిరణ లాంటి బౌలర్కి ఒక బ్యాకప్ కావాలి, ఈ యార్కర్లు వేసే బౌలర్లకి బ్యాకప్ కావాలి.
పతిరానా అవును. హ్మ్.
సో ముస్తాఫిజుర్ లాంటి వాళ్ళు ఉన్నారు, యార్కర్లు వేయగలిగే బౌలర్స్ కొంతమంది.
బ్యాకప్ ఎవరైతే బావుండనిపిస్తుంది? ఓకే.
తర్వాత ఇంకా అబ్జర్వ్ చేస్తారు ఎవరెవరు కొంచెం గట్టి, ఆకాష్ మధ్వాల్ లాంటి బౌలర్స్ ఉన్నారు, యార్కర్లు బాగా వేస్తారు.
హ్మ్.
ముంబై ఆర్టీఎం చేసుకున్నా చేసుకోవచ్చు, but still they will try and get him. అలాగే డొమెస్టిక్ సర్క్యూట్లో ఇలా కొంచెం ముఖేష్ లాంటి బౌలర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తారు.
ఓకే. హ్మ్.
సో అటువంటి వికెట్ మీద డెత్ బౌలింగ్ మీద ఫోకస్ చేస్తారు. అశ్విని తెచ్చుకుంటారని స్ట్రాంగ్ ఫీలింగ్లో ఉన్నారు.
అశ్విన్.
అశ్విన్, జడేజా, పతిరణ, అతను ఇద్దరు ఫాస్టర్ బౌలర్స్ ఉంటారు అని స్ట్రాంగ్ ఫీలింగ్లో ఉన్నారు.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు మనం బెంగుళూరు విషయానికొస్తే, ఇప్పుడు ఆహ్, బెంగుళూరు ఏదైతే ఉందో ఇప్పుడు గతంలో మనం చూసాం. ఆహ్, అంబటి రాయుడు గారు ఒక స్టేట్‌మెంట్ పాస్ చేయడం జరిగింది బెంగుళూరు టీమ్ మీద. సో, ఆ టీమ్ క కోఆర్డినేషన్ సరిగ్గా లేదు. అందుకని ఇప్పుడు ఒక్క మ్యాచ్ కూడా సరిగ్గా విన్ అవ్వని పరిస్థితి అని ఏది అంబటి రాయుడు గారు ఏదైతే మీరు ఆ మాటలు విన్నారో అది కరెక్టే అనిపించిందా సార్ మీకు?
కరెక్ట్. రాయుడు అన్నమాట ఎటువంటి తప్పు లేదు.
ఓకే.
రాయుడు అన్నమాట it is completely related to R C B. అది ఎక్కడ ఇండియన్ క్రికెట్ గురించి కానీ విరాట్ కోహ్లీ ఆట గురించి కానీ అనలేదు.
హ్మ్. అవును. టీమ్ గురించి మాట్లాడారు.
చాలామంది విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అందరూ రాయుడుని అనవసరంగా అపార్థం చేసుకున్నారు.
హ్మ్.
రాయుడు అన్న దాంట్లో ఎటువంటి తప్పు లేదు. ఆయన ఏమన్నాడు, ఇంపార్టెంట్ మ్యాచెస్ అన్నిట్లో కూడా మీ మెయిన్ బ్యాటర్స్ అందరూ కూడా డగౌట్లో కనిపిస్తారు, పిచ్ మీద కాదు అన్నాడు. అందులో తప్పే ఉంది.
హ్మ్.
ఏ ఇంపార్టెంట్ మ్యాచ్ అన్నా చూసుకోండి, లాస్ట్ ఇయర్ అంత కష్టపడి ప్లే ఆఫ్స్కి వచ్చారు, అసలు ఛాన్సే లేదనుకుంటే ప్రతిదీ గెలుచుకుంటూ ప్లే ఆఫ్స్కి వచ్చారు.
హ్మ్.
ప్లే ఆఫ్స్లో ఏమైంది?
అవును.
అందరు బ్యాటర్లు ఇంటికి వెళ్ళిపోయారు. So there was no person standing to save the match for them.
హ్మ్.
మీరు టూ థౌజండ్ సిక్స్టీన్ ఫైనల్ తీసుకోండి, టెన్త్ ఓవర్ తర్వాత మీ గేల్ పడిపోయాడు, విరాట్ కోహ్లీ పడిపోయాడు, తర్వాత వాట్సన్ వెళ్ళిపోయాడు, అందరూ వెళ్ళిపోయారు, ఏబి డివిలియర్స్ వెళ్ళిపోయాడు, ఎవరున్నారు అక్కడ ఆడడానికి?
హ్మ్. అవును.
సో ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్లో to see the match home అంటే గెలిపించి ఫినిష్ చేసే ఒక బ్యాటర్ ఎవరు వాళ్ళ దగ్గర లేడు.
హ్మ్.
ఆ విషయంలో రాయుడు అన్న మాటల్లో ఎటువంటి తప్పు లేదు.
ఓకే.
అలాగే ఆక్షన్లో they have not been performing really well.
ఆక్షన్‌లో.
A auction అయినా తీసుకోండి, ఆర్సీబీకి మంచి టీం వచ్చిందని ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా చెప్పరు.
హ్మ్.
ఎక్కడో అక్కడ ఏదో ఒక లోపం ఉంటుంది వాళ్ళకి. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ఉండి కూడా వాళ్ళకి బ్యాలెన్స్ రాలేదంటే కనుక they have not done well in the auction, అది గ్యారంటీ.
ఓకే. ఓకే.
ఎవరిని సెట్ చేసుకోవాలి అనే ఆలోచన వల్ల వాళ్ళు ఏడు మ్యాచ్లు ఓడిపోయిన తర్వాత వాళ్ళ టీం కుదిరింది లాస్ట్ టైం.
హ్మ్. హ్మ్.
కుదిరిన తర్వాత అన్ని గెలుచుకుంటూ వెళ్ళారు. So you cannot waste six or seven matches. ప్రతిసారి మిరాకిల్స్ జరగవు, మిరాకిల్స్ జరిగి ఆశాంతం జరగవు, ఎక్కడొక్కడ ఆగిపోద్ది.
అవును.
సో అందుకే వాళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళగలిగారు, కానీ ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసారు.
హ్మ్.
So that is the problem that they are having ఎప్పటికైనా కూడా.
Okay. ఓకే. ఓకే.
సో నిజమే ఆయన అన్న దాంట్లో, అందుకే కదా ఇప్పుడు రజత్ పటిదార్ రిటైన్ చేసుకుంది అందుకు. They want him to be there.
హ్మ్.
Virat Kohli తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ బ్యాటర్ నువ్వే అని అతను చెప్పారు.
హ్మ్.
అలాగే ఇప్పుడు కేఎల్ రాహుల్ని తెచ్చుకునే ఆలోచనలో కూడా ఉన్నారు. దానికి తోడు ఇప్పుడు కెమెరన్ గ్రీన్ లేడు, ఆయనకి సర్జరీ వల్ల నెక్స్ట్ ipl ఆడట్లేదు ఆయన.
హ్మ్.
సో అలాంటి బ్యాటర్స్ కావాలి. మరి మ్యాక్స్వెల్ అంటారా, లేదా గ్లెన్ ఫిలిప్స్ అంటారా, లేదంటే will jacks అంటారా అనేది వాళ్ళు కాల్ తీసుకోవాల్సిన అంశాల్లో కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
అలాగే వాళ్ళకి ఒక స్ట్రాంగ్ కీపర్ కావాలి. కేఎల్ రాహుల్ వచ్చారంటే వెల్ అండ్ గుడ్, లేదన్నా కూడా ఇంకొక స్ట్రాంగ్ కీపర్ కావాలి. దాని గురించి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓకే.
బౌలింగ్ ఎవరున్నారు? యష్ దయాల్ మాత్రమే ఉన్నాడు. వాళ్ళకి ఇద్దరు స్పిన్నర్లు కావాలి, ఇద్దరు సాలిడ్ స్పిన్నర్లు కావాలి, ముగ్గురు సాలిడ్ పేసర్లు కావాలి.
హ్మ్.
వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, డెఫినెట్గా తెచ్చుకోవచ్చు.
ఆ!
But they have to get a proper team. ఒక ఇండియన్ ఆల్రౌండర్ కోసం పరిగెత్తాలి వాళ్ళు, కానీ ఇండియన్ ఆల్రౌండర్ సంఖ్య చాలా తక్కువగా ఉంది.
హ్మ్.
అలాంటప్పుడు మీరు ఫారెన్ ఆల్రౌండర్స్ వెంట పరిగెత్తాలి, ఫారెన్ బ్యాటర్స్ వెంట పరిగెడితే ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
So these are certain things where they have not done that well.
okay. Okay. So, ఇప్పుడు గుజరాత్ విషయానికి విషయానికొస్తే గుజరాత్ దేని మీద ఫోకస్ చేస్తుంది సార్ ఇప్పుడు ప్రెజెంట్?
తెలియదండి, Gujarat is the most toughest, వాళ్ళకి వాళ్ళకి it will be the most toughest auction అన్ని టీమ్స్తో కంపేర్ చేసుకుంటే.
ఓకే.
ఎందుకంటే నా ఫీలింగ్ ఏంటంటే they are little confused. వాళ్ళు లాస్ట్ ఆక్షన్ కూడా వాళ్ళకి సరిగ్గా జరగల.
హ్మ్.
ఆల్దో అదే సీజన్లో వాళ్ళు ట్రాఫీ గెలిచిన, నెక్స్ట్ సీజన్లో వాళ్ళు రన్నర్స్ అప్గా వెళ్ళినా కొంచెం మినీ ఆక్షన్ సపోర్ట్తో somehow there is lot of confusion ఏమో నా ఫీలింగ్ వాళ్ళ టీంని రీడ్ చేస్తుంటే.
Okay.
Sai Sudharsan, Shubman Gill at the top బాగానే ఉన్నారు, రషీద్ ఖాన్ బాగానే ఉన్నాడు, తేవా తేవా వరకు బాగానే ఉన్నాడు.
హ్మ్.
సరే అన్ని కనిపిస్తూనే షారుఖ్ ఖాన్ తెచ్చుకున్నారు మిడిల్ ఆర్డర్లో. But who are the bowlers? Faster bowlers ఎవరు వాళ్ళకి, ఎవరు వెంట వెళ్తారు, వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్కి ఎవరెవరు వస్తారు?
హ్మ్.
షమీ లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు వాళ్ళకి లాస్ట్ లాస్ట్ సీజన్ ముందు, అంతకుముందు సీజన్ ఆడి మోహిత్ శర్మ ఆడి లాస్ట్ సీజన్, జాష్ లిటిల్ అనుకున్నారు, జయంత్ యాదవ్ స్పిన్నర్ అనుకున్నారు, నూర్ అహ్మద్ అనుకున్నారు.
అవును. అవును.
వీళ్ళందరూ కలిసి రావాలి అంటే కనుక చాలా కష్టంగా ఉంటుంది.
హ్మ్.
లాస్ట్ టైం వాళ్ళు మిచెల్ స్టార్క్ కోసం కూడా పరితపించారు, కానీ కేకేఆర్ పాతి కోట్లు ఇచ్చింది ఆయనకి, అక్కడ ఇష్యూ అనేది వెళ్ళిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడు మళ్ళీ మిచెల్ స్టార్క్ లాంటి వాళ్ళు తెచ్చుకుంటారు.
ఓకే.
ఇప్పుడు బ్యాటింగ్లో టాప్ టూ సరిపోయారు మీకు, still you need a keeper. ఎవరున్నారు వాళ్ళు కీపర్గా?
హ్మ్.
ఇప్పుడు ఫ్రెష్ కీపర్లను తెచ్చుకుంటారు, ఉన్న కీపర్లు ఎవరైనా తీసుకుంటారా? వృద్ధిమాన్ సార్ మళ్ళీ కొనసాగిస్తారా లేదా ఆపేసి అని చెప్పి వేరే కీపర్ వైపు వెళ్తారా?
హ్మ్.
ఫస్ట్ సీజన్లో కేఎస్ భరత్ బ్యాకప్ ఆప్షన్గా ఉన్నాడు, తర్వాత మాథ్యూ వేడ్ అనుకున్నారు, తర్వాత ఇప్పుడు ఎవరున్నారు ఆప్షన్స్గా?
హ్మ్.
క్వింటన్ డికాక్ లాంటి వాళ్ళు తెచ్చుకుంటారు. సో ఇన్ని ఫ్యాక్టర్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
హ్మ్.
మిగతా టీమ్స్ అన్నింటిలో కూడా there is at least clarity, డబ్బులన్నా ఉన్నాయి, లేదంటే కనుక రోల్ క్లారిటీ దగ్గర రిటెన్షన్స్ అన్నా ఉన్నాయి.
హ్మ్.
ఇందులో ప్రాబ్లీ ఈ రెండు కనిపించట్లేదు నాకని నా ఫీలింగ్.
ఓకే. సార్ ఇప్పుడు ముంబై ఇండియన్స్ విషయానికొస్తే చెప్పండి సార్. ముంబై టీమ్ బానే ఉందా ఇప్పుడు? ఇంక ఇంకెంతమంది తే తీసుకోవాలనుకుంటున్నారు?
అదే వాళ్ళ రిటెన్షన్స్ అనేవి కరెక్ట్గానే ఉన్నాయి.
Okay.
What I felt is Anshul Kamboj లాంటి వాళ్ళని వాళ్ళు రిటైన్ చేసుకుంటే బాగుండేది అనుకున్నాను. నాలుగు కోట్లకు వచ్చేసేవాడు, ఇప్పుడు నాలుగు కోట్లకు రాడు, ఇంకా గట్టిగా వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్ననే పది వికెట్లు తీసాడు అతను డొమెస్టిక్ మ్యాచ్లో.
హ్మ్. హ్మ్.
సో అన్షుల్ కాంబోజ్ రిటైన్ చేసుకోవాలి, ఆకాష్ మధ్వాలన్నా రిటైన్ చేసుకోవాలి, లేదా అట్లీస్ట్ నేహాల్ వధేరా, నమన్ ధీర్లు ఎవరో ఒకళ్ళన్నా రిటైన్ చేసుకోవాలి ఫోర్ క్రోర్స్కి.
హ్మ్.
బట్ అది పక్కన పెట్టేస్తే కనుక మీకు ఓపెనర్ వచ్చాడు రోహిత్ శర్మ, నెంబర్ త్రీ తిలక్ వచ్చాడు, నెంబర్ ఫోర్ సూర్య వచ్చాడు, నెంబర్ సిక్స్ హార్దిక్ వచ్చాడు, నెంబర్ టెన్ బుమ్రా వచ్చాడు.
హ్మ్.
సో మీకు మెయిన్ స్టే మీ టీంలో కోర్ అంతా కూడా ఇండియన్స్ ఉన్నారు. ఫస్ట్ పాయింట్, ఒక ఫారినర్ కూడా లేడు, అందరు ఇండియన్స్ ఉన్నారు, అట్ క్రూషియల్ పొజిషన్స్లో ఉన్నారు.
ఓకే. ఓకే.
నౌ మీకు ఫారెన్ వికెట్ కీపర్ వచ్చినా పర్వాలా, ఇద్దరు ఫారెన్ పేసర్ని తెచ్చుకోవచ్చు, ఒక ఫారెన్ స్పిన్నర్ని తెచ్చుకోవచ్చు, వాళ్ళు నలుగురు ఆడేస్తారు టీంలో, అందరు ఇండియన్సే ఉన్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఐదుగురు ఉన్నారు, ఒక నలుగురు ఫారినర్స్ వస్తే తొమ్మిది మంది అవుతారు.
అవును.
సో అక్కడ ఇక్కడ ఇప్పుడు రంజీ ట్రోఫీ ప్లేయర్లు కొంతమంది, కాస్త సెమీ ఆల్రౌండర్స్ కొంతమంది దొరికిపోతారు, వాళ్ళకి టీం సెట్ అయిపోతుంది.
Okay.
So they have got their bases covered. But forty five క్రోర్స్లో ఎంతమందిని తెచ్చుకోగలరు అనేది is a big question.
హ్మ్.
కాకపోతే టు their positive అందరు అదే రేంజ్లో ఉన్నారు. రాజస్థాన్ ఫార్టీ వన్ క్రోర్స్తో ఉంది, వీళ్ళు ఫార్టీ ఫైవ్ క్రోర్స్తో ఉన్నారు, srh ఫార్టీ ఫైవ్ క్రోర్స్తో ఉంది, కేకేఆర్ కూడా ఇంచుమించు అదే అమౌంట్తో ఉన్నారు, ఫిఫ్టీ వన్ క్రోర్స్తో ఎంతతో ఉన్నారు, చెన్నై ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్తో ఉంది, ఐదారు టీంలు అదే అమౌంట్తో ఉన్నారు.
అవును. హ్మ్.
సో ఇది వాళ్ళు కొంచెం ఒక పాజిటివ్గా చేకూర్చే ఒక అంశం.
ఓకే. సార్ ఇప్పుడు మనం ఆహ్, రాజస్థాన్ విషయానికొస్తే రాజస్థాన్ ఎలా ఉంది సార్ ఇప్పుడు టీమ్ మీకు కనిపించే రిటెన్షన్స్ కానీ ఇప్పుడు నెక్స్ట్ దేని మీద ఫోకస్ చేయాలని అనుకుంటున్నారు?
రాజస్థాన్ కూడా వాళ్ళు మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కువ ఇండియన్ ప్లేయర్స్ మీద బాగానే ఫోకస్ పెట్టారు. What I felt was Jos Buttler తీసుకుని అంటే బాగుండేది అనిపించింది, బట్ వాళ్ళు షిమ్రాన్ హెట్మయర్ మీద ఫోకస్ చేశారు.
జాషువా.
సంజు శాంసన్, యశస్వి జైస్వాల్ ఉన్నారు ఓపెన్ చేయడానికి.
హ్మ్.
తర్వాత మీకు రియాన్ పరాగ్ అట్ నెంబర్ ఫోర్ ఉన్నాడు ఆడడానికి, ధ్రువ్ జురేల్ నెంబర్ ఫైవ్లో ఉన్నాడు ఆడడానికి, షిమ్రాన్ హెట్మయర్ నెంబర్ సిక్స్లో ఉన్నాడు ఆడడానికి. వాళ్ళకి కావాల్సిన number three player, top six set అయిపోయింది.
హ్మ్.
Sandeep శర్మని రిటైన్ చేసుకున్నారు, బౌలర్ వచ్చాడు వాళ్ళకి, ఫోర్ క్రోర్స్కి రిటైన్ చేసుకున్నారు.
ఓహ్! హ్మ్.
సో బౌలింగ్ ఆప్షన్స్ అన్నీ మళ్ళీ సెట్ చేసుకోవాలి. సో వాళ్ళు ఒక టీము, srh ఒక team, where they'll be focusing entirely on bowling options.
Bowling options.
చాలా బౌలింగ్ మీద పరిగెడతారు ఈ రెండు టీంలు.
ఓకే. బౌలింగ్ ఆల్ రౌండర్ కూడా అనుకోవచ్చా సార్?
ఆల్రౌండర్ కూడా కావాలి వాళ్ళకి, don't don't out supported, allrounder కూడా కావాలి.
Okay. Ah, okay.
But Bowl bowlers అనేది ఇంకా గట్టిగా స్ట్రాంగ్గా కావాలి, హార్డ్ కోర్ బౌలర్స్ కావాలి.
Hard core bowlers కావాలి గట్టిగా. హ్మ్.
వాళ్ళ దగ్గర ఒక ఫారినర్ ఉన్నాడు, అట్లీస్ట్ వీళ్ళ దగ్గర ముగ్గురు ఫారినర్లు వెళ్ళిపోయారు కాబట్టి ఇండియన్ ఆప్షన్స్ కావాలి srh కి.
హ్మ్.
ఆ విషయంలో ఇండియన్స్ తొందరగా దొరికేస్తారేమో మన ఆలోచనలో ఉంటారు, కానీ అది కూడా కొంచెం కాస్ట్లీ అఫైర్స్గా అయ్యే ప్రమాదాలు ఉంటాయి.
ఓకే.
సో ఆర్ఆర్ అశ్విన్ వదిలేశారు, చహల్ని వదిలేశారు. So they have to figure out ఎవరున్నారు వాళ్ళకి.
మంచి పర్ఫార్మర్స్ ఎవరు అని చూసుకోవాలి, ఫాస్ట్ బౌలర్స్ని ఎత్తుక్కోవాలి ఎవరెవరు సిద్ధంగా ఉన్నారు అని. So that is a big question. Josh Hazlewood లాంటి వాళ్ళ కోసం వెళ్తారా? ఆప్షన్ ఉంది, అటువంటి పిచ్ల మీద బాగానే పర్ఫామ్ చేస్తాడు అతను.
ఓకే.
ఖలీల్ అహ్మద్ లాంటి వాళ్ళ కోసం వెళ్తారా, లేదా దీపక్ చహర్ కోసం లాంటి వాళ్ళ కోసం వెళ్తారా? సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ బిట్.
ఓకే. సార్ ఇప్పుడు పంజాబ్ విషయానికొస్తే వాళ్ళు దేని మీద ఫోకస్ చేస్తే మంచిదనుకుంటున్నారు?
వాళ్ళు మొత్తం అన్నిటిలో ఫోకస్ చేయాలి. నూట పది కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఇద్దరిని మాత్రమే రిటైన్ చేసుకున్నారు.
<chuckles>
మొత్తం టీం అంతా కూడా బిల్డ్ చేసుకోవాలి. కొత్త కోచ్ వచ్చాడు వాళ్ళకి, రికీ పాంటింగ్ వచ్చాడు.
ఓకే.
వాళ్ళ క్యాప్టెన్ కావాలి, వాళ్ళకి బౌలర్లు కావాలి, వాళ్ళకి బ్యాటర్లు కావాలి, వాళ్ళకి అందరూ కావాలి.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఒక పెద్ద అమౌంట్ ఉంది.
అందరుగా. Okay.
So I think first bid వాళ్ళ దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే first
Sir I mean according to you ఎవరినెవరిని select చేసుకుంటే I mean ఆహ్, తీసుకుంటే మంచిదనిపిస్తదా?
వాళ్ళు రిషబ్ పంత్ కోసం, శ్రేయస్ అయ్యర్ కోసం ఖచ్చితంగా వెళ్తారు. ఆ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు అక్కడికి వెళ్ళబోతున్నారు.
Okay. Okay. Rishabh Pant, Shreyas Iyer. Okay.
అదే లిస్ట్లో అర్షదీప్ సింగ్ ఉన్నాడు.
హ్మ్.
అర్షదీప్ సింగ్ను వాళ్ళు ఆర్ టీం కూడా చేసుకోవచ్చు. అర్షదీప్ సింగ్ అద్భుతమైన బౌలర్.
ఓకే.
అతన్ని ఫస్ట్ రిటెన్షన్ ఇవ్వద్దు అని చెప్పేసి ఆలోచించారు. బట్ ఖచ్చితంగా అర్షదీప్ సింగ్ పంజాబ్కి వెళ్ళట్లేదంటే it is their loss. Last three four ఇయర్స్గా అతనే వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తూ వచ్చాడు.
okay. అవును.
సో అర్షదీప్ సింగ్ అక్కడికి వెళ్తాడు. సో మీకు వన్ ప్లేయర్ అక్కడ అయిపోయాడు, వన్ బౌలర్ అయిపోయాడు. ఆల్రౌండర్స్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
Okay.
They can even look at Miller, వాళ్ళకి క్యాప్టెన్ కూడా చేశాడు, అతను మళ్ళీ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
హ్మ్.
లివింగ్స్టన్ లాంటి వాళ్ళు మళ్ళీ పిలుచుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళకి రకరకాల ఆప్షన్స్, మొత్తం టీం అంతా కూడా వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. But they need to be smart.
Okay.
వాళ్ళు కూడా RCB వాళ్ళలాగే అస్సలు బ్యాలెన్స్ లేని ఆప్షన్ సెలెక్ట్ చేస్తారు పంజాబ్ వాళ్ళు.
వాళ్ళు. హ్మ్.
సో ఈసారన్నా కొంచెం రికీ పాంటింగ్ నేతృత్వంలో కొంచెం బ్యాలెన్స్ వస్తుంది. I can see కొన్ని ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
Australian players. Okay.
కొంతమంది బిగ్ బ్యాష్ లీగ్లో ఆడిన కొంతమంది ప్లేయర్స్ వీళ్ళందరూ కూడా ఆ పంజాబ్ కింగ్స్కి వెళ్ళే అవకాశాలు.
హ్మ్. హ్మ్.
లాస్ట్ టైం కూడా రైలీ మెరిడిత్ లాంటి వాళ్ళు వెళ్ళారు, నేదన్ ఎల్లిస్ లాంటి వాళ్ళు వెళ్ళారు. ఈసారి కూడా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. రబాడా కూడా అదే లిస్ట్లో ఉన్నాడు. ప్రాబ్లీ రబాడా అండ్ అర్షదీప్ సింగ్ ఇద్దరిని రిటైన్ చేసుకున్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
Okay.
But that depends on me batting ఎవరు పిక్ చేసుకుంటున్నారు.
హ్మ్.
శ్రేయస్ అయ్యర్ వచ్చాడు అనుకోండి, మీకు number three Shreyas Iyer is ready.
ఉందిలే.
ఓపెనింగ్లో ప్రభ్సిమ్రన్ సింగ్ ఉన్నాడు. తర్వాత ఇంకో ఇంకో ఓపెనర్ని తెచ్చుకోవాలి, మిడిల్ ఆర్డర్ ఆల్రౌండర్ని తెచ్చుకోవాలి. సో it depends, వాళ్ళ దగ్గర డబ్బులు అయితే ఉన్నాయి. సో చూడాలి ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఎవరిని తీసుకుంటారేంటో చూడాలి. సరే ఇప్పుడు కేకేఆర్ విషయానికొస్తే కేకేఆర్ ఎవరి మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మంచిదనుకుంటున్నారు?
అన్ని రిటెన్షన్స్లో నాకు the picture perfect complete రిటెన్షన్స్గా అనిపించింది కేకేఆర్ సైడ్.
ఓకే.
అన్ని టీమ్స్తో పోల్చుకుంటే ఆరుగురు ఆరుగురిని చాలా సాలిడ్ రిటెన్షన్స్ చేసుకున్నారు వాళ్ళు.
ఎందుకు సార్? ఎందుకు అనిపించింది? హ్మ్.
Harshit Rana bowler who can bat, Ramandeep Singh batter who can bowl. Number eight and number nine sorted వాళ్ళకి, లేదా number seven and number eight sorted వాళ్ళకి.
okay.
నెంబర్ లెవెన్లో వరుణ్ చక్రవర్తి సార్టెడ్, నెంబర్ సిక్స్లో రసల్ ఉన్నాడు, అతను సార్టెడ్.
హ్మ్. హ్మ్.
నెంబర్ ఫైవ్లో రింకు సింగ్ ఉన్నాడు, అతను సార్టెడ్.
హ్మ్.
మీకు five six seven eight eleven sorted. Opening Narine చేస్తాడు.
హ్మ్.
సో ఈ బౌలింగ్ చూడండి, నరేన్ ఉన్నాడు, వరుణ్ చక్రవర్తి ఉన్నాడు, హర్షిత్ రాణా ఉన్నాడు, రసల్ ఉన్నాడు, రమన్దీప్ కొంతవరకు బౌలింగ్ వేయగలడు.
రసూల్. హ్మ్.
మీకు ఆల్రెడీ ఇందులో ఒక పది పదకొండు ఓవర్లు వేసే ప్లేయర్లు వచ్చారు. అలాగే బ్యాటింగ్ చూసుకుంటే రింకు సింగ్ ఉన్నాడు, రసల్ ఉన్నాడు మీకు ఆడడానికి, అలాగే మీకు రమన్దీప్ సింగ్ ఉన్నాడు ఆడడానికి, నరేన్ ఉన్నాడు ఆడడానికి.
నాయర్.
సో బేసిస్ are covered మీరు అబ్జర్వ్ చేసుకుంటే.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళు చూడాల్సింది ఏంటంటే ఒక కీపర్ కావాలి వాళ్ళకి, ప్రిఫరబుల్లీ ఒక ఓపెన్ గుర్బాజ్ లాంటి వాళ్ళు. వాళ్ళకి లాస్ట్ టైం కూడా అతనే కీపర్ ఉన్నాడు, అతని కోసం వెళ్ళొచ్చు.
హ్మ్.
క్వింటన్ డికాక్ లాంటి వాళ్ళ కోసం కూడా వెళ్ళొచ్చు.
తర్వాత మీకు ఇషాన్ కిషన్ లాంటి వాళ్ళ కోసం కూడా వెళ్ళొచ్చు. ఇలాంటి కొన్ని ఆప్షన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. అలాగే వన్ డౌన్ టూ డౌన్లో ఆడే ప్లేయర్స్ కావాలి. నితీష్ రాణాను వదిలేశారు, మళ్ళీ అతన్ని ఏమైనా తెచ్చుకుంటారా?
హ్మ్.
అంగ్క్రిష్ రఘువంశీ అని ఒక యంగ్ ప్లేయర్ ఉన్నాడు, మళ్ళీ అతన్ని ఏమైనా తీసుకుంటారా? రాహుల్ త్రిపాఠి అని ఒక అద్భుతమైన ప్లేయర్ ఉన్నాడు, మళ్ళీ అతన్ని ఏమైనా తీసుకెళ్తారా? సో ఇలాంటివి రకరకాల ఆప్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ నేపథ్యంలో చూసుకుంటే కనుక they have their own setup, ఎవరెవరిని తీసుకోవాలి ఎవరెవరిని తీసుకోకూడదు ఏంటి పరిస్థితి అని చెప్పేసి. But they got their bases covered. Last time Starc అంత ఎక్కువ అమౌంట్ ఇచ్చారు, ఈసారి అంత ఎక్కువ అమౌంట్ ఇవ్వడానికి సిద్ధపడతారు. Last time Mitchell Starc పాతిక కోట్లు ఇచ్చారు, twenty four point seven five crores.
okay. ఓక్ అవును. హ్మ్.
ఈసారి ఎంత అమౌంట్ పెట్టి తీసుకోవాలి? ఇది this time also they need one strong fast bowler కావాలి, ఒక ఫాస్ట్ ఫారెన్ ఫాస్ట్ బౌలర్ కావాలి, ఇద్దరు ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ కావాలి. వైభవ్ అరోరా లాంటి వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, అతన్ని ఏమైనా తీసుకుంటారు.
హ్మ్.
సో ఇలాంటి ఆప్షన్స్ ఉన్నాయి. But even without getting marquee players, I think వాళ్ళ టీమ్ కోర్ అనేది బాగా సెట్ అయింది అనేది నా ఫీలింగ్.
ఓకే. సార్ ఇప్పుడు ఢిల్లీ విషయానికొస్తే వాళ్ళు ఎవరిని తీసుకుంటే ఒక మంచి ఆహ్, స్ట్రాంగ్ టీమ్ అయిద్దనుకుంటారు?
వాళ్ళ దగ్గర ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ట్రిస్టన్ స్టబ్స్ నెంబర్ ఫోర్లో ఆడుతున్నాడు, అక్షర్ పటేల్ నెంబర్ సెవెన్లో ఆడతాడు, తర్వాత అభిషేక్ పోరెల్ ఎక్కడో ఒకడ ఆడించే ప్రయత్నం చేస్తారు, కుల్దీప్ యాదవ్ అటు నెంబర్ ఎయిట్ నెంబర్ నైన్ ఆడతాడు.
హ్మ్.
ఓపెనర్స్ ఎవరు? వాళ్ళకి ఓపెనర్లు కావాలి.
హ్మ్.
వాళ్ళు రిషబ్ పంత్ కీపర్ ఎగిరిపోయినా అభిషేక్ పోరెల్ కీపర్ ఉన్నాడు కాబట్టి ప్రాబబ్లీ కీపర్ మీద ఎక్కువ ఖర్చు పెట్టకపోవచ్చు. ఎందుకు వాళ్ళు
వాళ్ళు కావాలి కానీ వ దాని మీద ఎక్కువ ఖర్చు పెట్టరు.
అవసరం లేదు, అభిషేక్ పోరెల్ కూడా కీపింగ్ చేస్తాడు కాబట్టి అంతవరకు స్పెండ్ చేయకపోవచ్చు, ఇంకొక బ్యాకప్ కీపర్ ఏమైనా తెచ్చుకుంటారు అనేది నా ఫీలింగ్.
ఓకే.
బట్ వాళ్ళకి స్ట్రాంగ్ ఓపెనర్స్ కావాలి. అలాగే మీకు ఇద్దరు స్పిన్నర్స్ వచ్చేసారు, అక్షర్ అండ్ అలాగే కుల్దీప్ వచ్చేసారు.
హ్మ్.
మీకు ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్ కావాలి. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, డెబ్బై మూడు కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి.
హ్మ్.
సో ఆ డబ్బుల్లో వాళ్ళు ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ని, ఇద్దరు సాలిడ్ ఓపెనర్స్ని, వాళ్ళిద్దరికి బ్యాకప్ని, ఆరుగురు ఇక్కడే సరిపోతారు మీకు.
హ్మ్.
అంటే ముగ్గురు ఓపెనర్లు, ముగ్గురు ఫాస్ట్ బౌలర్ని సెట్ చేసుకుందామని ఆలోచనలో ఉంటారు. Then they need one more allrounder.
హ్మ్.
So allrounder లిస్ట్లో మొత్తం అంతా చూస్తారు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు బెటర్గా పర్ఫామ్ చేశారు, ఫారెన్ ఆల్రౌండర్స్ ఎవరు, ఇండియన్ ఆల్రౌండర్స్ ఎవరు, శామ్ కరనా, లియం లివింగ్స్టన్, మార్కస్ స్టాయినిసా, ఇలాంటి ప్లేయర్లు అందరినీ చూసి అప్పుడు చేసిన వాళ్ళు ఒకవేళ ఫీస్ ఇన్ the auction చూడలేదు ఇంకా లిస్ట్, వీళ్ళందరూ చూసి ఎవరెవరు ఉన్నారు ఏంటి పరిస్థితి అని చెప్పి they'll try and get them.
ఓకే. Sir ఇప్పుడు ఓవరాల్ ఆక్షన్‌లో ఎవరు ఎక్కువ ఆహ్, సేల్ అయ్యే అవకాశాలున్నాయి sir? According to you. Foreigners గాని, ఇప్పుడు డొమెస్టిక్ గాని చూసుకున్నట్లయితే.
డొమెస్టిక్ ప్లేయర్స్ ఎక్కువ వెళ్తారు.
ఎంత అప
మెగా మెగా ఆక్షన్ మీరు అబ్జర్వ్ చేసినప్పుడల్లా కూడా ఎక్కడో ఒకడ ఫారినర్ గట్టిగానే వెళ్తాడు.
హ్మ్.
శామ్ కరన్ వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, మారిస్ వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, కాదనట్లేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇన్ని రిటెన్షన్స్ ఇన్ని వచ్చిన తర్వాత with Indian star players also in the picture, మీరు రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ మాత్రమే కాదు, చహల్ ఉన్నాడు పిక్చర్లో, అశ్విన్ ఉన్నాడు పిక్చర్లో, మొహమ్మద్ షమీ వచ్చాడు పిక్చర్లో, సిరాజ్ ఉన్నాడు, వీళ్ళందరూ గుడ్ బౌలర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తోడు మీకు డొమెస్టిక్ సర్క్యూట్లో బాగా చేసిన ప్లేయర్లు అందరూ కూడా రెడీగా ఉన్నారు.
హ్మ్.
యూటిలిటీ ప్లేయర్లు కావాలి, రాహుల్ త్రిపాఠి కానివ్వండి, హర్షల్ పటేల్ కానివ్వండి, వాషింగ్టన్ సుందర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎక్కువ ఉన్నారు. సో ఇంత ఇండియన్ యాక్షన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇండియన్సే వెళ్తారనేది నా ఫీలింగ్. అండ్ ఫారెన్ నుంచి కూడా మిచెల్ స్టార్క్ లాంటి వాళ్ళకి ఏమి తక్కువ అవ్వదు, వాళ్ళు కూడా గట్టిగానే వెళ్తారు, వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
సో బౌలర్స్ మీద కొంచెం ఎక్కువ ఫోకస్ ఉంటుంది, అందరు టీమ్స్ బౌలర్స్ మీద ఫోకస్ చేస్తున్నారు కాబట్టి bowlers number of bowlers going for high amount అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మోస్ట్ అంటే హైయెస్ట్ అమౌంట్ అయితే ప్రాబబ్లీ ఇప్పుడున్న ఇట్లో it is between Shreyas Iyer and Rishabh Pant, more towards Rishabh Pant.
Okay sir, ఇప్పుడు కొన్ని ఆర్టికల్స్లో చూసాం సార్, రెండు మూడు ఆర్టికల్స్లో అది నిజమా ఫేకో మీరు చెప్పండి. ఇప్పుడు చెన్నై అనేది ఎక్కువ శామ్ కరణ్ మీద ఎక్కువ ఫోకస్ చేశారన్న టాక్ వినిపిస్తుంది, ఎంతవరకు కరెక్ట్?
అవ్వచ్చు అంటే కొన్ని కొన్ని లీక్లు ఇస్తూ ఉంటారు సరదాగా వాళ్ళు కూడా, మేము మాకు మాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్తారు, కొంతమంది రాస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్.
సో ఉండొచ్చు, కాదనట్లేదు. ఆప్షన్ అంటే ఇప్పుడు డారెల్ మిచెల్ని తీసుకున్నారు చెన్నై వాళ్ళు లాస్ట్ టైం, ఉపయోగం పెద్దగా కనిపించలేదు.
హ్మ్.
శామ్ కరణ్ అంటే బౌలింగ్ కూడా వేస్తారు కదా అని ఆలోచనలు ఉంటాయి.
అవును.
అక్కడి నుంచే వెళ్ళాడు కదా కొంచెం తక్కువ వస్తా ఉంటే డెఫినెట్లీ కొన్ని అలా అలా ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే ధోని గారి రిటైర్మెంట్ ఎప్పుడు సార్?
ఆయన ఆయనకే తెలియలేదు.
<chuckles> అంటే ఇప్పుడు మీరు మీరు ఎప్పుడు అంటే ఈ సీజన్లో ఉండొచ్చు అనుకుంటున్నారు సార్ మీరు?
ఉండదు ఈ సీజన్, నెక్స్ట్ సీజన్ కూడా ఆడతాడు.
నెక్స్ట్ సీజన్ కూడా ఆడతా ఆడే అవకాశాలు ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఆడతారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆడతాడు, Next season కూడా ఆడతాడు ఆయన.
Hundred percent. Thank you sir ఇక్కడికి వచ్చినందుకు.
Thank you so much. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.